Welcome to MG9 news. కోసిగి పల్లెకు పోదాం కార్యక్రమం హాజరైన జిల్లా డిపిఓ. కోసిగి గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తామని డిపిఓ భాస్కర్ అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష ఆదేశాల మేరకు పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని అంగన్వాడీ కేంద్ర, పాఠశాల, హాస్టల్, జగనన్న కాలనీలను తనిఖీ చేశారు. గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మౌలిక సదుపాయాలు, పారిశుద్ధ్య లోపం, త్రాగునీరు వంటి సమస్యలపై తనిఖీ చేశారు. గ్రామంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో తిరుగుతూ సుడిగాలి పర్యటన చేశారు. మధ్యాహ్న భోజన పథకం, పాఠశాల త్రాగునీరు, స్టాక్ రిజిస్టర్, అటెండెన్స్ రికార్డులు తనిఖీ చేశారు. ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి, అధికారుల పనితీరు, నెలకొన్న సమస్యల విషయమై పూర్తి సమాచారం తెలుసుకుని జిల్లా అధికారులకు తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా మిగిలిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వేణుగోపాల్, ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, ఎంఈఓ శ్రీనివాసులు, పంచాయతీరాజ్ ఏఈ మాలిక్, ఏపీఓ కాలిక్, పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, నాయకులు ముత్తిరెడ్డి, జక్కన గేని వెంకటేశ్వర్లు, మాణిక్ రాజు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఇక్కడ అడగను, అడుగుతాను.
మీరు సపరేట్ సపరేట్ సార్ మీరు.
రేపు సాయంత్రం పెట్టేసి అంగన్వాడీ సెంటర్లో అన్ని సెంటర్లలో రెండు బల్బులు వెలగాలి. లేకపోతే నేను కలెక్టర్ గారికి చెప్తాను, మీ రిటర్న్ రాస్తాను.
అక్కడ ఆశా, ఏఎన్ఎం వాళ్ళు డోర్ టు డోర్ సర్వేలో కూడా వాళ్ళు డైలీ హౌసెస్ అని ఉంటుంది. ఆ సర్వేలో కూడా వాళ్ళు సర్వే చేసి ఫీవర్ కేసులు ఏమైనా ఉంటే పిహెచ్సికి రెఫర్ చేస్తారు.
మేడం, ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ సెలైన్
ఇంతకుముందు మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము.
అవును.
ఎవరైనా అట్లా పెట్టారు అనేసి మా దృష్టికి, ఎందుకంటే ఎప్పుడో రాత్రిపూట అట్లా పెడితే ఆశా వర్కర్ కూడా తెలియదు, ఆశా వర్కర్ ఊర్లోనే ఉంటే కూడా.
అవును.
సో అట్లా ఎవరైనా ఆర్ఎంపీ ఖచ్చితంగా సెలైన్ బాటిల్ పెట్టారు అని మాకు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అందరికీ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయిపోయింది. ఇక్కడే పిహెచ్సికి పిలిచి చెప్పాము మేము. మళ్ళీ కూడా పెట్టుకుంటాం, ఇంకా మండలం అంతా పిలిచి పెట్టుకుంటాం. ఆ రోజు ఇక్కడ కొన్ని విలేజెస్ వాళ్ళు మాత్రమే వచ్చారు, మళ్ళీ పెట్టుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళు సెలైన్ బాటిల్స్ పెట్టకూడదు, గర్భవతులకి ఎటువంటి ట్రీట్మెంట్లు ఇవ్వకూడదు వాళ్ళు. ఇవి మా హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ అట్లాంటివి కూడా ఇవ్వకూడదు.
కొన్ని మెడికల్ షాపులు మేడం, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇస్తున్నారు మేడం. దాని గురించి.
అది మెడికల్ షాప్స్ మీద అంటే వాళ్ళు డ్రగ్ కంట్రోలర్ అథారిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకోవాలి.
అవును. సరే.